మిత్రులకు నమస్కారం. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం మీర్పేట్ కార్పొరేషన్ మహిళా కార్పొరేటర్ బైగల్ల బాలమణి వాళ్ళ కుమారుడు వాట్సాప్ గ్రూప్లలో మరియు సోషల్ మీడియాలో పార్టీ పార్టీ పరంగా పార్టీ మా పైన కూడా వ్యక్తిగతంగా విమర్శించడం రెండు రోజుల నుంచి జరుగుతుంది. సరే, అయినా కూడా పార్టీ పరంగా మేము సరే మనిషి అన్నప్పుడు కొద్దిగా టెంప్ట్ అవుతారు అని చెప్పేసి మేము ఆలోచించినాం. నిన్న మేడం కూడా మాకు చెప్పడం జరిగింది, చూసి మాట్లాడదామని అనుకున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మీరు ఇప్పటిదాకా అందరు కూడా మిత్రులు చెప్పడం జరిగింది ఏమని, ఫస్ట్ నుంచి మా ఎంబడి ఉన్నది, ఇరవై ఏళ్ళ నుంచి మా ప్యానెల్లోనే ఉంది. ప్రతిసారి మీకు అసలు పచ్చి నిజం చెప్పాలి, ప్రతిసారి కూడా ఆమె బస్సులా ఎవ్వరు లేరు, ఓడిపోతుంది ఓడిపోతుంది అని వంద సార్లు చెప్పినా కూడా మేము మా సిద్ధాంతాలు ఏంటంటే నమ్మిన వ్యక్తిని, ఎవరైతే మా ఎంబడి ఉంటారో నమ్మిన వ్యక్తికి, ఎవరో అల్లాటప్పాలు వచ్చి ఈరోజు రాగానే మేము ఎవ్వరికి కూడా టికెట్లు ఇయ్యం. మా సిద్ధాంతం ఇరవై ఏళ్ళ నుంచి మా బాబాయ్ కానీ మా ఉన్న ట్రూప్ కానీ ఒకటే సిద్ధాంతం, పోతే ఇండిపెండెంట్ అయినా గెలుద్దాం కానీ మనోనే గెలిపించే అంత సిద్ధాంతం మాది. అట్లాంటిది బైగల్ల బాలమణికి నాలుగు సార్లు మూడు సార్లు ఓడిపోయినా కూడా మేము మళ్ళీ కూడా పార్టీ తరఫు నుంచి మా తరఫు నుంచి ఎప్పుడు కూడా అండదండలు ఉండే ఆమెని సరే గెలిచింది, మేము కూడా సంతోషించినాం. అరే ఒక మహిళగా ఖర్చు పెట్టుకుంది, ఒక దళిత మహిళగా ఖర్చు పెట్టుకుంది, మూడు సార్లు ఓడిపోయింది, ఇంత అయిపోయిన బస్సులో ఎన్ని ఇబ్బందులు ఉన్నా మేము తోడుగా ఉన్నాం. కానీ ఈరోజు మేడం మా మేడం గురించి అందరికి తెలిసిన విషయం, ఆమె ఎంత అంటే ప్రతి ఒక్క మనిషికి కూడా ఎవ్వరు ఏం తప్పు చేసినా సప్పుడే కూర్చున్నా ఏమన్నా సరే అనే వ్యక్తి మా మేడం గారు. అందుకే మేము ఎందుకంటే ఎక్కువ మేడం గురించి నేను ప్రస్తావన చేయదలుచుకోలేదు. ఎందుకంటే ఇంకోటి మొన్న అయ్యింది మేయర్ ఎలక్షన్స్ అయినాయి, మళ్ళీ అవిశ్వాసం పెట్టారు. పెట్టినప్పుడు మేము రిక్వెస్ట్ చేసినాం రిక్వెస్ట్ చేసినాం మేడం గారు రిక్వెస్ట్ చేసారు, మేము రిక్వెస్ట్ చేసినాం, పార్టీ రిక్వెస్ట్ చేసింది, ప్రతి ఒక్కరు కూడా రిక్వెస్ట్ చేసినాం. పోయినావు నువ్వు ఎక్కడ పోయినావు? లేదు మేడంకి అందరు ముంగట చేతిలో చేయేసి మేడం గో నేను నీకు మాటిస్తున్నా అని ప్రతి ఒక్కరు ముంగట ఉన్న కార్యకర్తలు కార్పొరేటర్ల ముంగట కార్పొరేటర్ల మీటింగ్ పెడితే చేతిలో చెయ్యేసి అమ్మా నేను మాటిస్తున్నా నీకు అని చెప్పేసి సాయంత్రం ఐదు గంటలకు మాటిచ్చి ఆరు గంటలకు మాటిచ్చి తెల్లారి నువ్వు వేరే క్యాంపుకి పోయినావు. సరే, ఏముంది, ఏం ప్రభావాలకు నువ్వు ఏ లొంగినావో మాకు తెలియదు. ఓకే, అయిపోయింది. మేము మేడం అవిశ్వాసం పెట్టినాం. అయినా కూడా మా కార్పొరేటర్లు ఉన్నవాళ్ళు ఎవరైతే నిజంగా నిజాయితీగా ఉన్నవాళ్ళు అందరు కూడా మాకు కోఆపరేషన్ చేసి మళ్ళీ మాకు కంచుకోట అయిన మీర్పేట సబితా ఇంద్రారెడ్డి గారి కంచుకోటని నిలబెట్టారు. వాళ్ళందరూ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ ధన్యవాదాలు చెప్తున్నాను. దాంతోపాటు అయిపోయింది, అది అయిపోయింది. సరే, మంచో చెడు అయిపోయింది అనుకున్నాం. మళ్ళీ తర్వాత మా మళ్ళీ మేడం గారి గ్రూపు బీఆర్ఎస్ పార్టీ అని వాళ్ళకు ఇంతనన్నా కొద్దిగానన్నా అరే ఎవరు ఏమనుకుంటారు అనే ఇన్నిత జ్ఞానం లేకుండా కూడా మాకన్నా ఎక్కువ అంటే ఎవరైతే గెలిచిన వాళ్ళు ఓటేసిన వాళ్ళు కూడా అంతగానో వాట్సాప్ గ్రూప్లలో పెట్టలే, వాళ్ళే మళ్ళీ రిపీట్గా పెడుతున్నారు. ఏమని, జై సబితా ఇంద్రారెడ్డి, జై బీఆర్ఎస్ అని వాళ్ళే పెట్టారు. సరే చలో అనుకున్నాం, అయిపోయింది అనుకున్నాం. మళ్ళీ కూడా మేడం కూడా వస్తున్నారు, మేడం దగ్గరకు వస్తున్నారు. సరే, కొన్ని ప్రోగ్రామ్ చేసిర్రు. మేడం గారు కూడా మాకు సజెషన్ ఇచ్చింది, పార్టీ కూడా సజెషన్ ఇచ్చింది, పోవద్దు అనుకున్నాం అందరం కూడా. అరే మనం ఇట్లా ఈరోజు మనకు మేయర్ లేకపోయినట్టు మన ముఖం ఎక్కడ పెట్టుకుంటాం అని ప్రతి ఒక్క కార్యకర్త, చిన్న చిన్న కార్యకర్త, ఒక కార్పొరేటర్లు కూడా అనుకున్నాం. మేము ఎంత బాధపడ్డానో, నాలుగు రోజులు నిద్ర లేకుండా ప్రతి ఒక్కరు కూడా మాకు ఎంత బాధ ఉందనో మాకు తెలుసు. మేమేం పదవులు అనుభవిస్తలేం. ఒక ఒక ఎస్టీ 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 మహిళను దింపడానికి రెండు పార్టీలు, ఒరిజినల్ కాంగ్రెస్ కాదు, డూప్లికేట్ కాంగ్రెస్. వాస్తవానికి కాంగ్రెస్ అనే షోకాస్ నోటీస్ ఇచ్చింది. కానీ ఎవరైతే మొన్న డబ్బులు డబ్బులకు అమ్ముడు పోయిన కొంతమంది ఎవరికి చేసిర్రు, బీజేపీకి చేసిర్రు. సరే, వాళ్ళ వ్యక్తిగత విషయం, మాకు సంబంధం లేదు ఎవరికి ఏం చేసిర్రు అనేది. సరే, పార్టీ ఎట్లా చేసిర్రో వాళ్ళు చేసిర్రో. మా వ్యక్తిగతంగా మా మా ఎస్టీ మహిళ దీప్లాల్ చౌహాన్, దుర్గా దీప్లాల్ చౌహాన్ మేము అధిష్టానం నెగ్గినాం నెగ్గినాం సంతోషపడ్డాం. సరే, మేము కూడా ఏం ఏం పటాకులు కాల్చి అవి కాల్చి సంబరాలు చేయలేదు. ఎందుకంటే చలో పోనీ వదిలేసి ఎవరు ఎవరి కర్మ వాళ్ళు అనుభవిస్తారని మా మేడం గారు మా సిద్ధాంతం అదే చెప్తుంటుంది. మేడం కూడా ఎక్కువ కూడా మనం ఉత్సాహం పడవద్దు, చూద్దాం ముందు ముందు ఎవరి పాపం వాళ్ళకే పండుతుందని ఎప్పుడు చెప్పే సిద్ధాంతం మా మేడంది. అది అయిపోయింది. చెప్పినాము. చెప్పినాక కూడా మళ్ళీ మేము సరే జగజీవన్ రావు గారిది జయంతి జయంతి ఆరు వర్ధంతి వర్ధంతి రోజు మేము అందరం పోయినాం. మేడం గారి ఆదేశాల మేరకు కంప కంపల్సరీ వాళ్ళ గురించి కాదు, మనం ఆ మహనీయులకు నివాళులు అర్పించాలి, పోవాలి అని చెప్పేసి. ఎందుకంటే ఆ రోజు అండగా మనం ఉన్నాం, ఎంతమంది వ్యతిరేకించినా ఆ రోజు అండగా ఉన్నాం కాబట్టి ఆ మహనీయులకు నివాళులు అర్పించడానికి పోవాలని చెప్తే స అందరం పోయినాం పోయినాం ఓకే, నివాళులు అర్పించడం బాగానే ఉంది, అంతా బాగానే ఉంది. సరే, మిగతా పార్టీ వాళ్ళు కూడా వస్తారు, దానికి అది రాజకీయం కాదు, ఎందుకంటే మహనీయులకు పార్టీలకు అతీతంగా చేయాలి. కానీ పొద్దున్న లేస్తే మేము పార్టీ చేయలేదు, పార్టీకి చేయలేదు. మేము ఇమ్మీడియట్లీ ఏం చేయాలి, మా ఉన్న కార్యకర్తలు అప్పుడే ఒత్తిడి తెచ్చారు, ఏమని, ఇమ్మీడియట్లీ వాళ్ళందరినీ సస్పెండ్ చేయాలని. సరే, అయినా జర ఓపిక పట్టండి రా బాబు, ఓపిక పట్టండి అని మేము మా మా కార్యకర్తలు మేము నచ్చ చెప్పుకున్నాం, కొద్దిగా ఓపిక పట్టండి. సరే, మనిషి అన్నప్పుడు కొద్దిగా ఆశ ఏదో అయ్యింది, మంచి చెడు అయిందని మేము చెప్తూనే ఉంటున్నాం. మళ్ళీ డైలీ వాళ్ళెంబడే తిరగడం, పార్టీకి వ్యతిరేకంగా చేయడం, వాట్సాప్ గ్రూప్లలో వ్యతిరేకంగా చేయడం. ఇప్పుడు వచ్చే వరకు ఏమైపోయింది, ఉన్న ఇప్పుడు వచ్చింది ఎంపీ ఎలక్షన్స్ వచ్చినాయి, బూత్ స్థాయి లీడర్లు అప్పుడు కష్టపడ్డ వాళ్ళు ఉన్నారు. ఎగ్జాంపుల్ కొంతమంది ఉన్నారు, వాళ్ళ వ్యక్తుల పేర్లు నేను తీయదలుచుకోలేదు, ఎందుకంటే వాళ్ళని బ్లేమ్ చేస్తారు. మేము ఎప్పుడు మేము ఇట్లాంటివి అన్నీ తట్టుకుంటూనే వస్తున్నాం. మా బాబాయ్ కానీ మేము కానీ మా ఉన్న కార్పొరేటర్లు కానీ అందరం కూడా ఇరవై ముప్పై ఏళ్ళ సంది రాజకీయాల్లో అందరం చూస్తున్నాం, ఎవరెవరు ఉన్నారు ఎవరెవరు పోతున్నారు అన్నీ చూస్తున్నాం. మేము నిలబడే ఉంటున్నాం, ఎవరితోని మేము భయపడేది కాదు, భయపడే వ్యక్తులం కాదు మేము. మేము ఒక్కరం ఉన్నా సత్తా ఉంది అని మేమేమో చూపించుకుంటాం, మేము ప్రజలలో పోతాం, మేము ప్రజలతో మేము నింపుకొని గెలుస్తూనే ఉన్నాం. మేము ఎప్పుడు కూడా ఓటమి ఓటమి లేని నాయకులం మేము. సో నేనేమంటున్నా అంటే మా సబితా ఇంద్రారెడ్డి గారు మాకు అండగా ఉన్నారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు ఆ ధైర్యం. అయితే నేనేమంటున్నా అంటే అయ్యింది అయిపోయింది, సరే బూత్ విషయంలో ఇంతకుముందు కార్యకర్తలు ఉండే, అరే ఆమె పార్టీకి చేయలేదు కదా మాకు ఇవ్వాలని చెప్పారు. సరే ఆమె నిజాయితీ పరురాలే కదా, పార్టీకే చేస్తా అంటుంది కదా, బూత్ ఎవరికి ఇస్తే నీకు తిరగడానికి ఏమవుతుంది? నువ్వు పార్టీ జెండా మోసి తిరుగు. అవును నేను ఆ రోజు సరే మనిషి అన్నప్పుడు తప్పు చేస్తారని అనుకుంటాం కదా, తప్పు అయింది అని అరే నేను పార్టీకి చేస్తా, నాకు బూత్ అవసరం లేదు, నేను నేను నా బస్తీలో నేను మెజార్టీ తెచ్చి తీపిస్తాం మేడం, లీడర్లారా మీరందరు బీఆర్ఎస్ కార్యకర్తలు లీడర్లకు ఒక మెసేజ్ ఇచ్చేది ఉంటివి నువ్వు. నేను పార్టీకి సరే అయ్యింది, మంచి అయింది, చెడు అయింది, నేను ఈరోజు నేను బూత్ తీసుకోకుండా నేను మెజార్టీ తెస్తాను నా బూత్లా అని ఛాలెంజ్ చేసింది, అది గొప్పతనం కాదు. బూత్ తీసుకున్న వాళ్ళకు భయభ్రాంతులు చేస్తూ ఏ నీకు ఆలగతి పడుతుంది ఈలగతి పడుతుంది ఎన్ని మాటలు అంటారు, కొన్ని ప్రూఫ్స్ ఉన్నాయి, వాయిస్ మెసేజ్లు ఉన్నాయి, అయినా కూడా ఎందుకంటే ఓపిక పెట్టినాం. నిన్న నిన్న ఈవినింగ్ కూడా మేడం మేడం రిక్వెస్ట్ పూని కామేష్ అని చెప్పడం జరిగింది. అయినా కూడా నేను మాట్లాడదాము సరే అని మేడం నేను మాట్లాడతలే అని అన్నా. వీడికి వచ్చినాక మాట్లాడతామన్నాము, ఆమెకు ఫోన్ చేసినాము, ఆమె మాట్లాడింది. సరే ఒక్కరోజు ఓపిక పట్టమ్మా, ఒక్కరోజు ఓపిక పట్టు, అందరితో మాట్లాడాలి కదా, ఆల్రెడీ మేము బూత్స్ ఇచ్చినాం కదా, మేడం కూడా చెప్పింది. సరే ఓకే రైట్, మంచి చెడు అందరితో కూర్చొని మాట్లాడతామన్నాను. వాళ్ళకు ఒక్కరోజు ఓపిక లేదే, ఒక్కరోజు కూర్చుందాం మాట్లాడదాం అంటే ఓపిక లేదు. వాట్సాప్ గ్రూపులల్లా ధమ్కీలా, నేను అంట బీసీ బీఆర్ఎస్ పార్టీకి ద్రోహం చేసిందంట. ఎవ్వరు అడిగినా చెప్తారు నేను ఎంత పిచ్చివాన్ను ఎంత ఏందని. ఎందుకంటే పార్టీ గురించి కానీ సబితా ఇంద్రారెడ్డి కానీ మేము కమిట్మెంట్తో పనిచేసే వ్యక్తులం. ఎన్ని మేము పార్టీ పరంగా ఏ స్టేట్మెంట్ ఇచ్చినా వంద మంది తిట్టినా పడుతోని నేను, ఎవరు అండగా ఉన్నా లేకపోయినా పార్టీ గురించి అండగా నేను నిలబడుతోని నేను ఎన్ని మాటలు తిట్టినా ఇంట్లో ఫ్రెండ్స్ కానీ చుట్టాలు కానీ ఎంతమంది ఎందుకురా నీకు అన్నా కూడా అది కాదు మా సిద్ధాంతం. నేను మా బాబాయ్ దగ్గర నేర్చుకుంది అదే మొండితనం, మొండితనం మా మేడం దగ్గర నేర్చుకుంది మొండితనం.
మేము నమ్ముకున్న వాళ్ళకు ద్రోహం చేయం, డబ్బులకు ఆశపడో ఇంకో ఆశపడో మేము చేసే వ్యక్తులం కాదు. కానీ ఈరోజు బాలమణి మాకు అమ్మలాంటిది. అంటే నేను ఎప్పుడు ఆమెతో అంట అంటుండేవాడిని, నాతో సరదాగా నేను మాట్లాడేవాడిని. కానీ మా బాబాయ్ గురించి, నా తండ్రి లాంటి వ్యక్తి గురించి నీకు జీ రాజకీయ గురువు గురువు అని నువ్వే అని పదిసార్లు అనే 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 అని నువ్వే అన్నావు. అట్లాంటిది మీ కొడుకు ఎన్ని మాటలు అన్నాడే వాయిస్ మెసేజ్ నేను చెప్పుకోవడానికే నాకే సిగ్గు అనిపిస్తుంది. నేను ఒక కొడుకులాగా, ఒక కార్యకర్తలాగా, ఒక పార్టీ అధ్యక్షుల్లాగా నాకే నాకే బాధ అనిపిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా నేను కాంప్రమైజ్ అవుతుంటే నన్ను ప్రతి ఒక్కరు నిన్న ఇదే సాయంత్రం ఇదే రూమ్లో ఇదే ఆఫీస్లో అందరు తిట్టిరు, నువ్వేమన్నా మనిషివా ఇంకేమన్నా అని అన్నారా లేదా? మీరు అందరూ ప్రతి ఒక్కరు కూడా అన్నారు. నేను అనగానే ఇమ్మీడియట్లీ మేడంకి ఫోన్ చేసిన, సరే అధిష్టానం చేసిన, మేడం రేపు పొద్దుగాల నేను మాట్లాడతాను, సరే కమేష్ కూర్చొని మాట్లాడండి అని చెప్పిన. ఒక్కరోజు ఓపిక లేదా? నేను అంటే కాసాని జ్ఞానేశ్వర్కి బీసీ వ్యక్తికి అగ్నైజ్ చేస్తున్నానంట, రంజిత్ రెడ్డికి సపోర్ట్ చేస్తున్నానంట. నేను first parliament parliament election meeting అయితే మహేశ్వరం కాన్స్టిట్యున్సీలో అయితే ఫస్ట్ నేను మైక్ పట్టుకున్నా, నేను అనొద్దు కానీ మళ్ళీ కూడా అంటున్నా, యాజ్ ఏ రెడ్డిగా మైక్ పట్టుకొని ఒక వెయ్యి మంది పబ్లిక్ మీటింగ్ అన్న. ఈ ఇద్దరు రెడ్డిలను నేను యాజ్ ఏ రెడ్డిగా చెప్తున్నాను, ఈ ఇద్దరు రెడ్డిని ఒలగొట్టి ఒక బీసీ నాయకుడిని కారాసి కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజుని గెలిపించాలన్న వ్యక్తి నేను. అట్లాంటిది నా మీదనా? చెప్పు, నేను నిజంగా కూడా నేను ఏం అవినీతి చేసినానో చెప్పు. అవును కాంట్రాక్టులు చేస్తాం, తప్పేముంది? నేను ఇప్పుడు కాదు ఇరవై ఏళ్ళ సంది ముప్పై ఏళ్ళ సంది చేస్తాను. దాని మీద ఏమైనా అవినీతి ఏమైనా అది ఉంటే చెప్పండి, ఒప్పుకుంటా.
టెండర్లు చేస్తాం.
ఇవన్నీ టెండర్లు అఫీషియల్గానే అవుతాయి. మున్సిపల్ కార్పొరేషన్ అన్నా ఇప్పుడు గ్రామ పంచాయతీలు అయినా ఏదైనా టెండర్ల త్రూవే వస్తుంది, టెండర్ల త్రూ అవుతుంది. నువ్వేమన్నా నేను తప్పుగా చేస్తే మాట్లాడాలి కానీ అదే పెట్టుకొని ఇంకా మేము చెప్పాలంటే మన మస్తు ఉన్నాయి. కానీ ఇది ఇది టైం కాదు, మాకు అంత అవసరం కూడా లేదు, అంత టెన్షన్ కూడా అవసరం లేదు. ఎందుకంటే మాకు ఇప్పుడు ముఖ్యం. అప్పుడు కూడా అట్లే చేసిర్రు, మేడం ఎలక్షన్లో కూడా ఇవే టెన్షన్లు పెట్టిర్రు, మేడంకి ఇదే టెన్షన్లు పెట్టిర్రు. మేము పార్టీ చేంజ్ అవుతాం, అక్కడ చేంజ్ అవుతాం, ఇక్కడ చేంజ్ అవుతామని అఫీషియల్గా చెప్పుకోలేకపోతున్నాం కొన్ని విషయాలు. ఎందుకంటే మీడియా పరంగా చెప్పుకోలేకపోతున్నాం. మేడంని ఎంత సతానిపించారో, మమ్మల్ని పార్టీలు ఎంత మమ్మల్ని ప్రచారం చేయకుండా ఎంత సతానిపించారో ప్రతి ఒక్కరికి తెలుసు. మీర్పేట్ కార్పొరేషన్ కాదు, మహేశ్వరం కాన్స్టిట్యున్సీ అందరికీ తెలుసు ఎవరు ఏం చేసిర్రు అని. అయినా కూడా మేము కడుపులో పెట్టుకొని అందరు కూడా కార్యకర్తలు, అరే వాళ్ళకి ఏంది అంత ఇస్తురు, అది చేస్తురు, అంత ప్రిఫరెన్స్ ఇస్తున్నారు అన్నా కూడా బాబు ఆగండి ఆగండి ప్లీజ్, కొన్ని ఉంటే మనం మేడం గెలవాలి, గెలిస్తేనే మనకు కూడా ఉపయోగం, ప్రజలకు కూడా ఉపయోగం అని మేము సంలాంచుకుంటూ వచ్చినాం. ఈరోజు కూడా అదే బ్లాక్మెయిల్ రాజకీయాలు చేస్తుంటే, ఇది ఈరోజు కూడా బ్లాక్మెయిల్ రాజకీయాలు చేస్తుంటే నిజంగా కూడా నీకు సత్తా ఉంటే నేను పార్టీకి తిరుగుతా, నేను పార్టీకి పనిచేస్తా అనాలా. కానీ బ్లాక్మెయిల్ రాజకీయాలు చేసి వేరే వాళ్ళకి ఫోన్ చేసి ఏయ్ నువ్వు నా వార్డులకు వస్తావు, ఎవరన్నా సత్తానా ఇది? మీ నువ్వు అంటావు కదా నేను ఎస్సీ అని అని ఎప్పుడు ఇది కార్డు యూజ్ చేస్తావు కదా. అంబేద్కర్ రాసింది ఏంది? రాజ్యాంగం ఎవరన్నా తిరగాలి, ఎక్కడన్నా తిరగవచ్చని. నువ్వు వేరే వాళ్ళని బెదిరిస్తావా?
నువ్వు నిజంగా నీ ఎంబడి బాలమణి గారు ప్లస్ వాళ్ళ కొడుకు తప్ప ఎవరన్నా వాళ్ళ వాళ్ళ వార్డులో ఒక్కరన్నా ఉన్నారా ఆయన ఎంబడి? ఒక్కరు ఈరోజు అనవాల్సి వస్తుంది. ఒక్కరన్నా ఉన్నారా మీ ఎంబడి? ఒక్కరోజు ఒప్పుకోలేదా మీకు? మాట్లాడతా అని చెప్పినాక కూడా మా మీద అబంధాలు వేస్తావా? అంటే చాతకంతనం అనుకుంటుర్రా మాది? సప్పుడే కూర్చుంటున్నాం అంటుంటే చాతకంతనం అనుకుంటున్నామా? మేము అట్లా భయపడుతున్నాం కాదు. ఇంకో ఇంకోటి కూడా చెప్తున్నాను, మేడం గారి గురించి కానీ పార్టీ గురించి కానీ వేరే వాళ్ళని బెదిరిస్తే కానీ మేము ఊరుకునే ప్రసక్తే లేదు. రా రాబోయే కోల కాలంలో కూడా మా బీసీ నాయకుడు బీసీ నాయకుడు జ్ఞానేశ్వర్ ముదిరాజు గారికి అందరు కూడా అండగా ఉంటాం. ఇంటింటికి తిరుగుతాం, మేము చేసిన అభివృద్ధి చెప్తాం, కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి చేస్తాం, మేడం గారు అభివృద్ధి చేసిన కార్యక్రమాలు అన్నీ చెప్తాము. రేపు ఓట్లు మా దగ్గరనే, మళ్ళీ మీర్పేట కూడా లాస్ట్ టైము మా దగ్గర ఎంత వచ్చిందో అంతకన్నా డబుల్ మెజార్టీ మేము తెచ్చి కాసాని జ్ఞానేశ్వర్ గారికి, మా సబితా ఇంద్రారెడ్డి గారికి మేము గిఫ్ట్గా ఇస్తాము. ప్రతి ఒక్క కార్యకర్తకు చెప్తున్నాం, ఒక్కరు కూడా అధైర్యపడొద్దు, ఎవ్వరు కూడా అధైర్యపడొద్దు. మన ఎంబడి మేడం గారు ఉన్నారు. ఆమె ఎంత పిచ్చామలాగా తిరుగుతుంది, మనకు అండగా ఉంటుంది. ప్రతిరోజు కూడా మంచి చెడు అనుకుంటే అన్నీ తిరుగుతుంది, ఏది మంచి ఏది చెడు. అరే నీకు ఇంట్లో దవాఖాన వస్తే సావుకు వస్తే ఈరోజు ఒక మహిళ ఉండి ఇంత ఎండలో కూడా మనమన్నా తిరుగుతలేం. ఆమె డిస్టిక్ మొత్తం ఆమె భుజాల పైన వేసుకుంది ఈరోజు సబితా ఇంద్రారెడ్డి గారు. ఆమె భుజాల పైన వేసుకుంది. అందరు కూడా అది ఇది అంటే ఆ మాట మాట్లాడద్దు ఎవరు కూడా, గెలుస్తాము, గెలిపి తీపిస్తాం. కాసాని జ్ఞానేశ్వర్ గారు మొన్న సభలో అదే అన్నాడు, మేమందరం ఉండి మేము ఏదో అవుతుంది అనుకున్నాం, కానీ సబితా ఇంద్రారెడ్డి గారు రోజు రోజు ఈమె మాట్లాడే మాటలు చేసే పనులు చూసి మాకు గెలుస్తున్నాము, చాలా మెజార్టీతో గెలుస్తున్నామని కాసాని జ్ఞానేశ్వర్ గారు బీసీ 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 నాయకులు కానీ అన్ని కులాలు కానీ మతాలు కానీ అందరు కూడా రేపు brs పార్టీకి రేపు అత్యధిక మెజార్టీతోని గెలిపిస్తున్నారు, ఇది చేస్తున్నాము. మరొకసారి చెప్తున్నాను, ఏ కార్యకర్తకు కానీ ఏ లీడర్ కానీ హెచ్చరి మా కార్యకర్త దగ్గరికి వస్తే హెచ్చరిస్తున్నాం. ఇంకోటి చెప్పడం మర్చిపోయినా, ఈరోజు గ్రూపులలో చూస్తున్నాం, వీళ్ళు పెడితే ఎవరు మద్దతు ఇస్తున్నారు మీరందరూ చూస్తున్నారు, మీడియా మిత్రులు. ఎవరు పార్టీ చేరిన వాళ్ళు, అవతల పార్టీ చేరిన వాళ్ళు సప్పట్లు కొడుతున్నారు. ఇదే ఇదే ఆ పద్ధతి? నీకు ఎవరైనా పార్టీ వాళ్ళు అవతల పార్టీ వాళ్ళు సపోర్ట్లు కొడుతున్నారు, ఇది ఏం మంచిది, అది మంచిది, ఇది మంచిది అని. చూస్తలేరా? లోకం చూస్తలేదా? వాట్సాప్ ఉన్న వాళ్ళు చూస్తలేరా? అంటే సప్పుడే కూర్చుంటున్నామని ఇదేనా మీ పద్ధతి? మీ మీ గురించి ఎన్ని మాటలన్నా ఏదన్నా పడి ఉన్నాం ఇన్ని రోజులు, సరే మంచో చెడో ఒక ఆడామే మా ఎంబడి ఉన్నది అని ఇన్ని రోజుల వరకు మేము ఉన్నాము. కానీ ఇప్పుడు ఇప్పటి నుంచి భరించేది లేదు. రాబోయే కాలంలో ప్రతి ఒక్క కార్యకర్తకు చెప్తున్నాను, ఎవ్వరి గురించి ఎవరు ఏం పట్టించుకోవద్దు. మనము రేపు పొద్దున్నే అదే బస్సులో మనం రేపు ప్రచారం పోవాలి. మనమందరం కార్య కార్యకర్తలకు కూడా పోయి ఫస్ట్ మీర్పేట్ కార్పొరేషన్ అదే బస్తీలో మనకు ఫుల్ మెజార్టీ వచ్చేలాగా మనమందరం కూడా కష్టపడదాం. ఇదే చెంప దెబ్బలాగా మనం చూపించాలని ప్రతి ఒక్క కార్యకర్తకు చేస్తున్నాను. ఏమన్నా నా తరఫు నుంచి నిజంగా కూడా నేనేమన్నా తప్పు చేస్తే నిజంగా కూడా నాకు ఫోన్ చేసి చెప్పండి, ఓ ఈ తప్పు చేసినాను హండ్రెడ్ పర్సెంట్ నేను ఒప్పుకుంటాను. కానీ చెప్పకుండా ఇట్లా గ్రూప్లలో వేసి బ్లాక్మెయిల్ చేస్తా అంటే అది మంచి పద్ధతి కాదు. ఏ పార్టీలో తీసుకు ఈ నాకు తెలిసి ఇంకా ఏ పార్టీలో కూడా నిన్ను తీసుకునే అవకాశాలు లేవు, అది మాకు కూడా తెలుసు. ఇక వ్యక్తిగతంగా పోతే బాగుంటుందని నేను ఎక్కువ మాట్లాడాను. నువ్వు ఏ పార్టీలో ఉన్నా మంచిగా ఉండాలని బాలమణి గారికి మరొకసారి చెప్తున్నా, ఇప్పటికైనా మంచిగా ఉండండి, ఉన్న వాళ్ళతో ఒక్కరితోనన్నా మంచిగా ఉండండి నేను అని కోరుకుంటూ వీడికి వచ్చిన ప్రతి ఒక్క కార్పొరేటర్లకు కార్యకర్తలకు అందరు కూడా వేసేసి
సస్పెండ్ చేసినాడు.
మీ ఇంకోటి విషయం చెప్తున్నాను. అందరికీ అందరూ మా మీర్పేట జిల్లాలో కూడా కార్పొరేషన్ పార్టీ కా కార్పొరేటర్లు కార్యకర్తలు అందరూ అభిప్రాయం మేరకు బాలమణి గారిని బాలమణి గారిని బీఆర్ఎస్ పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరుగుతుంది. ఈ లేఖని మేము సబితా ఇందర్ రెడ్డి గారికి, మా ఎమ్మెల్యే గారికి, మా ప్రియత నాయకులు ఎమ్మెల్యే గారికి పంపించడం జరుగుతుంది. ఇది ఇది మేము మేడం గారికి వదిలేస్తున్నాం. ఎందుకంటే మేము సిద్ధాంతాలు మేడంని నమ్మే వ్యక్తులం. మా డిసిషన్ని మేడం గారికి పంపిస్తున్నాం. ఆమె ఏ డిసిషన్ తీసుకున్నా కూడా మేము యాక్సెప్ట్ చేస్తాం. అది ఏ డిసిషన్ అయినా సరే మేమైతే సస్పెండ్ చేస్తున్నట్టు యాజ్ ఏ ప్రెసిడెంట్గా, ప్రెసిడెంట్ అంటే నేనేదో తోపని కాదు, నా ఎంబడి ప్రతి ఒక్క కార్యకర్త ఒక లీడర్లు కూడా వాళ్ళ అభిప్రాయం మేరకే నేను తీసుకున్నా. అవునా కాదా? అందరి కార్యకర్తల అభిప్రాయం మేరకే నేను తీసుకున్నాను. ఇది మేడం గారికి పంపిస్తున్నాను. మేడం గారు ఏ నిర్ణయం తీసుకున్నా ఏ నిర్ణయం తీసుకున్నా మేము ఏకీభవిస్తాం. అవునా కాదా?
అవును.
చలో, అందరికీ నమస్కారం.
సబితమ్మ.